హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or blogs. ఈరోజు Bhulaxmi రెసిపీస్లో సింపుల్ రెసిపీ అండి, cauliflower aloo fry చేయబోతున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక కొద్దిగా జీలకర్ర జీలకర్ర ఫ్రై అయినాక ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. వేసుకొని అలా ఒకసారి ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయితే సరిపోద్దండి ఆనియన్. ఆనియన్ ఫ్రై అయిన వాటిలో కట్ చేసిన ఆలు కాలీఫ్లవర్ వేసుకోండి. నేనైతే ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నానండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకొని వేసుకోవచ్చు. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల ముక్కలకి తొందరగా పడుతుందండి సాల్ట్. అప్పుడు మనం తినేటప్పుడు చప్పగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. అలా మగ్గిన వాటిలో కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్టు వేసి కొద్దిగా కడిపత్తా వేసి, అంటే కరివేపాకండి వేసి అలా ఒకసారి కలుపుకోండి. పచ్చివాసన పోవాలండి అల్లం తెల్లుల్లి పేస్ట్. అలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా కారం, మీరు ఎంత తింటే అంత కారం అయితే వేసేసుకోండి. కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు అండి, కొద్దిగా గరం మసాలా వేసి అలా ఒకసారి కలుపుకోండి మంచిగా. దాంట్లోనే నేను రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. వేసి అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టడం వల్ల టమాటాలు అయితే తొందరగా మగ్గుతాయండి. చూడండి, మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇంకొద్దిగా ఉడకాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడకనివ్వండి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. అప్పుడు కింద అడుగు అంటుకుపోదు, మంచిగా ముక్కలు అయితే ఉడుకుతాయండి. చూడండి, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన cauliflower aloo fry రెడీ అండి. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. సర్వ్ చేసుకొని రోటీలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి కర్రీ. సింపుల్గా చేసుకునేది, ఫటాఫట్ అయిపోయే రెసిపీ అండి. చూసారా, టేస్ట్ అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.